హాయ్ అండి, welcome to Konapalli vlogs. నేను మీ లావణ్యాని. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. చాలా మందికి అండి చిన్న పిల్లలు పుట్టుకతో నుంచి కూడా వాళ్ళకి జ్ఞాపకశక్తి అనేది తగ్గిపోతూ ఉంటుందండి. మామూలుగా బాగా చదువుకునే పిల్లలైనా కూడా అండి ఈరోజు చెప్పిన పాఠాలు రేపు మర్చిపోతూ ఉంటారు.
నాతో క్లోజ్గా ఉంటారు కదండి ఫ్రెండ్స్, అలాంటి వాళ్ళు కూడా చెప్పేదండి, మా బాబుకి కూడా ఇలాంటి ప్రాబ్లం ఉంది, బాగా చదువుతాడు కానీ ఈరోజు చెప్పింది రేపు మర్చిపోతూ ఉంటా అని చెప్పని అంటూ ఉంటే నాకు ఆశ్చర్యం అనిపించేది.
బాగా మళ్ళీ మధ్య వయసు ఒక ముప్పై ముప్పై ఐదు ఏళ్ళు రాగానే కొంచెం మర్చి మర్చిపోతూ ఉంటామండి. ఒక వస్తువు తేని పోతాము, మళ్ళీ అక్కడికి వెళ్ళేసరికి ఆ వస్తువు అనేది మనకు గుర్తున్నదండి. మళ్ళీ వంటింట్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ గుర్తుకొస్తుంటుంది. అలాంటి మతి మరుపులు, చిన్న చిన్న జ్ఞాపకశక్తి తగ్గిపోవడం, అలాంటికి ఒక వయసు వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మనకి జ్ఞాపకశక్తి అనేది తగ్గిపోతుందండి. అలాంటి వాళ్ళకి వీళ్ళందరికీ ఒక మంచి సొల్యూషన్ అండి, మంచి రెమెడీ అనమాట. నాకు ఒక ఆయుర్వేద డాక్టర్ చెప్పిన విషయం అనమాట ఇది. మేము పాటించామండి, మంచిగా రిజల్ట్ కనిపిస్తుంది. ఓన్లీ రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో మనం చక్కగా మనం జ్ఞాపకశక్తిని పెంచుకోవచ్చండి. అంతేకాకుండా మన బాడీలో ఎన్నో రకాల ప్రయో ఆరోగ్య ప్రయోజనాలు కూడా కలుగుతాయండి. వాటి వల్ల మనకి మెయిన్ జుట్టుకి, స్కిన్కి చాలా మంచిదన్నమాట. తప్పకుండా మీరు కూడా ఈ రెమెడీ పాటించండి. ముఖ్యంగా పిల్లలండి, చాలామంది పిల్లలండి, టీచర్స్ కూడా చెప్తూ ఉంటారు, అమ్మ మంచి పిల్లడమ్మ, మీ మీ బాబు బాగా చదువుతాడు, అంతా బాగుంది, కానీ ఎగ్జామ్స్ రాసేటప్పటికి అది మర్చిపోతూ సరిగ్గా రాయట్లేదని చెప్పని మా పక్కింటి అబ్బాయి గురించి ఒకసారి చెప్తుంటే కూడా నేను విన్నానండి. అలాంటి పిల్లలకి ముఖ్యంగా ఇది బాగా ఉపయోగపడుతుంది. ఓన్లీ కరివేపాకు ఆవు నెయ్యి అనమాట అండి. చాలా మంచి రెమెడీ అనమాట. ఇంకా ఆలస్యం లేకుండా వీడియో అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూడండి.
మంచిగా పిల్లలకు జ్ఞాపకశక్తి పెరగటమే కాకుండా హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయండి. అవి ఏమిటో మీకు కరివేపాకు కోసుకుంటూ చెప్తానండి. మా ఇల్లు కొంచెం రిపేర్ చేసుకుందాం అనేసి నేనైతే మా ఊరికి వచ్చానండి. వస్తే నేను వేసుకున్న చెట్లు అండి, నా పెళ్ళప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలండి. అప్పుడు నేను మా అమ్మ వాళ్ళ ఇంటి కాడి నుంచి తెచ్చుకున్న కరివేపాకు చెట్టు, మల్లి చెట్లు ఇప్పటికీ ఇరవై ఐదు సంవత్సరాలండి. అప్పుడు నుంచి ఇప్పటికీ అట్లాగే ఉన్నాయండి, నిండిపోలేదు. కరివేపాకు చూసేసరికి నేను ఈ రెమెడీ చేసుకోవాలని చెప్పి నాకు ఆలోచనకైతే వచ్చిందండి. రోజు గుప్పెడు కరివేపాకులను ఖాళీ కడుపుతో కానీ తిన్నట్లయితే అండి శరీరంలోని కొవ్వు కరిగిపోతుందండి. అధిక బరువు కూడా వేగంగా తగ్గుతుందండి. అజీర్తి సమస్య తగ్గుతుంది. గ్యాస్, మలబద్ధకం కూడా ఉండవండి. గర్భిణీ స్త్రీలండి కరివేపాకులను తింటూ ఉంటే వారికి వాంతి వచ్చినట్లు ఉండటం, వికారంగా ఉండటం అలాంటివన్నీ కూడా తగ్గుతాయండి. మజ్జిగలో కరివేపాకుల పొడిని కానీ లేదా రసం కలిపి తాగినట్లయితే శరీరంలో ఉండే వేడి తగ్గిపోతుంది. షుగర్ లెవెల్స్ కూడా తగ్గుతాయండి. డయాబెటిక్స్ కూడా అదుపులోకి వస్తుంది.
అంతేకాకుండా అండి మనకి జుట్టు కూడా బాగా నలుపు నలుపుగా వస్తుందండి. జుట్టు కూడా బాగా పెరుగుతుంది. మనకి స్కిన్ కూడా బాగా వస్తుందండి. రక్తం కూడా రక్తం పడుతుంది, రక్తం కూడా శుద్ధి అవుతుందండి. నేనైతే ఇప్పుడు కరివేపాకు అంతా కూడా శుభ్రంగా తెచ్చుకొని అంతా పురుగు అంతా ఉంటే ఎదరగొట్టేసానండి. ఎదరగొట్టేసి ఒక బకెట్ నీళ్ళలో అండి ఒకటికి రెండు మూడు సార్లుగా ఈ విధంగా చక్కగా అయితే నేను వాష్ చేసుకుంటున్నానండి. చూడండి, కరివేపాకు చూస్తే చాలా బాగుంది అనిపించింది, కానీ కడిగిన తర్వాత ఆ వాటర్ చూడండి ఎంత మడ్డిగా మురికిగా ఉన్నాయనో. ఈ విధంగా ఒకటికి మూడు సార్లు శుభ్రంగా అయితే నేను వాష్ చేసుకొని అన్నీ కూడా ఎదరగొట్టేసి ఫ్యాన్ ఒక క్లాత్ వేసేసి ఫ్యాన్ గాలి కింద అయితే నేను ఆరబెడుతున్నానండి. ఆ క్లాత్తో ఆ కరివేపాకు మీద వేసి ఇట్లాగా నురుముతా ఉంటే శుద్ధంగా ఆ నిమ్మంతా కూడా క్లాత్ పీల్చేస్తుందండి.
చక్కగా మనకి కరివేపాకు అనేది ఆరిపోతూ ఉంటుంది. చూడండి ఎంత బాగుందో కరివేపాకు. ఈ ఈ క్లాత్లో అండి, ప్లే కాటన్ క్లాత్ శుభ్రంగా తుడిచేసి తర్వాత ఫ్యాన్ వేసుకొని ఒక రెండు ఒక రెండు మూడు రోజుల పాటు నేను ఫ్యాన్ కింద ఆరబెట్టానండి. దీన్ని మనం ఎండలో అయితే ఆరబెట్టకూడదు. ఇది చూడండి. తర్వాత ఏమంటే ఈ కొమ్మలు ఈ ఆకులన్నీ కూడా నేను దూసేసానండి, దూసి పోసుకున్నాను.
ఇదే విధంగా అండి నేను మునగాకును కూడా ఇదే ప్రకారంగా చేసుకున్నానండి. చేసుకొని రోజు ఒక స్పూన్ మునగాకు పొడి కూడా తింటున్నట్టండి, చాలా మంచిదండి. ఆ వీడియో మీరు చూడాలనుకుంటే లింక్ పెడతా అండి, తప్పకుండా చెక్ చేయండి.
ఎవరికైనా కరివేపాకు చిక్కని ఏరియాలో ఉన్నప్పుడు అండి ఈ విధంగా మనం పల్లెటూర్లకు వెళ్ళి మన వాళ్ళ బంధువులు ఇలా కట్టినప్పుడు వెళ్ళినప్పుడు అండి ఈ విధంగా చక్కగా మంచిగా ఎక్కువ కరివేపాకు తెచ్చుకొని ఈ విధంగా ఆరబెట్టుకొని వాటిని కచ్చా పచ్చాగా మనం మిక్సీ పట్టు పట్టుకొని దాన్ని కానీ ఒక సీసాలో స్టోర్ చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనం చక్కగా రసంలో కానీ తిరగమాతలండి అలా రసంలో కానీ కూరల్లో కానీ చక్కగా చేసుకోవచ్చండి. మనం పచ్చి కరివేపాకు వేసుకోకపోయినా కూడా అండి ఈ పొడి వల్ల మనకి కరివేపాకు వల్ల కలిగే లాభాలు అయితే మనకు ఉపయోగం బాడీకి అందుతాయండి. మాకైతే ఇక్కడికి వచ్చాం ఫ్రాంచైజ్ అస్సలు కరివేపాకు అయితే లేదండి. మేము పాత ఇంట్లో ఉన్నప్పుడు ఒక పెద్ద కరివేపాకు చెట్టు లేదండి, అందరికి ఇచ్చేవాళ్ళం. చక్కగా రోజు ఒక ఏడు ఎనిమిది మట్టలు కరివేపాకు తినేదానండి నేను. చక్కగా జుట్టు కూడా భలే బాగా వచ్చేది. అక్కడ జుట్టు కూడా ఎక్కువ కాలం నరవకుండా ఉంటుందండి, నల్లగా వస్తాయి జుట్టు. ఇప్పుడైతే నేను అంతా కూడా వలిచేసానండి. బాగా ఫ్యాన్ గాలికైతే నైట్ పొగులు ఫ్యాన్ వేసి పెట్టేసి ఈ విధంగా బాగా ఆరబెట్టుకున్నానండి. ఇది మూడో రోజు. మనం బాగా ఇట్లా నలిపితే క్రిస్పీగా రావాలన్నమాట. అంత అట్లా వచ్చేదాకా మనము ఫ్యాన్ గాలికి మనం ఆరబెట్టుకోవాలండి. అప్పుడప్పుడు మనం కలుపుకుంటూ ఉండాలి దాన్ని. ఇది చూడండి, ఇప్పుడైతే ఇట్లా నలిపితే బాగా క్రిస్పీగా అయితే వస్తుందండి. ఇదంతా కూడా నేను ఒక తాంబాలంకి అయితే ఎత్తి పెట్టేసుకొని చక్కగా మనం మిక్సీ పట్టుకోవాలి.
కరివేపాకు చెట్టు ఉన్న వాళ్ళండి మామూలుగా మనం పొద్దున్న ఒక ఏడు ఎనిమిది కరివేపాకు మట్టలు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఒకటిన్నర గ్లాస్ వాటర్ పోసుకొని ఈ కరివేపాకు మట్టలు దాంట్లో దూ దూసి పోసుకొని ఒక గ్లాస్ వాటర్ అయ్యేదాకా ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని కాసుకొని
ఆ వాటర్ని మనము వడకట్టేసుకొని తాగినాం అనుకోండి, ఒక మంచి కరివేపాకు కషాయంగా తయారవుతుంది.
జుట్టు అనేది ఊడదండి, జుట్టు కూడా నల్లగా వస్తుంది. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక రెండు గుప్పిళ్ళు అయితే కరివేపాకు వేసుకొని చక్కగా మిక్సీ అయితే పట్టుకుందానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తగా అయితే వచ్చేసింది. మళ్ళీ అదే విధంగా మళ్ళీ ఒక రెండు గుప్పిళ్ళు వేసుకొని అట్లా మిక్సీ పట్టుకుందానండి. ఆ మిక్సీ పట్టిన తర్వాత అదే మిక్సీలో మళ్ళీ ఇంక రెండు గుప్పిళ్ళు ఆకేసుకొని ఆ విధంగా రెండు మూడు సార్లుగా ఒకేసారిగా మనం పట్టుకున్నట్లయితే త్వరగా మెత్తగా మెదుగుతుందండి. తప్పకుండా మీరు కూడా ఈ విధంగా చేసుకోండి.
పచ్చి
కరివేపాకు లేదా ఈ పొడి అయినా పర్వాలేదండి, మనం బాగా చక్కగా పెరుగులో కానీ కలుపుకొని ఆ తర్వాత మనం తలకు కూడా ప్యాక్ లాగా వేసుకోవచ్చండి. జుట్టుకి మంచి పోషకాలు అయితే అందుతాయి, జుట్టు బాగా నల్లబడుతుందండి. మంచి మంచి రెమెడీస్ అయితే ఉన్నాయండి. తప్పకుండా మీరు కరివేపాకుని వేస్ట్ చేయకుండా ఉపయోగించుకోండి.
కరివేపాకు వల్ల లాభాలు తెలియకండి కరివేపాకు కూర వండేటప్పుడు కరివేపాకు వేస్తారు, తినేటప్పుడు తీసి పక్కన పడేస్తారండి.
ఇకనన్నా కూడా ఈ వీడియో చూసిన తర్వాత కరివేపాకును చక్కగా మీరు ఉపయోగించుకోండి. ఇన్ని రకాల లాభాలు ఉన్నాయి ఈ కరివేపాకుని. రూపాయి ఖర్చు లేకుండా మన ఇంట్లో ఉండే ఈ కరివేపాకు చెట్టు చక్కగా ఉపయోగించుకొని మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోవచ్చండి చాలా వరకు. ఇప్పుడైతే ఇప్పుడంతా కూడా నేను ఒక గాజు సీసాలు అయితే స్టోర్ చేస్తున్నానండి. చూడండి ఎంత చక్కగా పొడి అయితే తయారైందండి. మనకి ఎప్పుడు కరివేపాకు చిక్కని వాళ్ళు ఈ విధంగా చేసుకొని కూడా మనం డైలీ కరివేపాకుని వాడుకోవచ్చండి. మీకు జుట్టు బాగా పెరగాలి అనుకోండి, మన ఇంట్లో కరివేపాకు ఉండదు అనుకోండి, అలాంటప్పుడు ఈ విధంగా పొడి చేసుకొని ఒక గ్లాసు మజ్జిగలో కానీ ఒక గ్లాసు వాటర్లో కానీ ఒక స్పూన్ కరివేపాకు పొడి వేసుకొని చక్కగా కలుపుకొని తాగేసేయండి. ఇది ఈ విధంగా కూడా మనకి జుట్టు నల్లగా వస్తుందండి. అంటే త్వరగా ఎంట్రుకలు నరవు, జుట్టు బాగా పెరుగుతుందండి. తప్పకుండా ఈ రెమెడీ పాటించుకొని, నేను ఎప్పుడు కూడా ఈ రెమెడీని పాటిస్తూ ఉంటాను. మేమైతే షాపులో తెచ్చామండి నెయ్యి. ఇది ఎలా ఉండేది ఏందో మాకైతే తెలియదు ఓపెన్ చేసిన దాకా. ఇది ప్యూర్ ఆవు నెయ్యి అని చెప్పి షాప్ అతను ఇచ్చాడండి. ఇప్పుడైతే నేను ఇది మీ ముందరే దీన్ని నేను ఓపెన్ చేసి చెప్తాను. మంచిగా ఉంటేనే దీన్ని వాడుకోండి, లేకపోతే నేను చెప్పే నెయ్యినైతే వాడుకోండి. ఇది చూడండి, సీల్ అయితే చాలా జాగ్రత్తగా అయితే చేశారండి. ఇప్పుడు దీన్ని నేను సీల్ తీసి చూపిస్తానండి. ఇది చూసేదానికి మటుకు కలర్ కానీ స్ట్రక్చర్ కానీ మామూలు మంచి నెయ్యిలాగే కనిపిస్తుంది, కానీ స్మెల్ చూస్తే మటుకు అస్సలు స్మెల్ లేదండి. నాకైతే ఇది అస్సలు నచ్చలేదు. మనము మంచిగా పిల్లలకి ఆరు జ్ఞాపకశక్తి పెరిగేదానికి వాడుతున్నాం కదండి, దానికైతే ఇది అస్సలు పనికిరాదనిపించింది. ఇట్లాంటి నెయ్యే తెచ్చుకోండి మీరు. ఇది మంచి ఫామ్ దగ్గర తయారు చేసే నెయ్యి అండి. ఈ చిన్న డబ్బాల నెయ్యి అయితే మనం దీపారాధనకైతే అయితే మంచిగా చేసుకోవచ్చండి, ఇబ్బంది అయితే లేదు. బాగానే దాని మీద అంతా పేరు కానీ బ్రాండ్ కానీ మంచిగానే వేసింది. నాకైతే దీన్ని ఇట్లా ఈ విధంగా వాడుకోవటం నాకు ఇష్టపడలేదండి, మీరు కూడా వాడొద్దు. ఇది మనకి మామూలుగా అంటే నెయ్యి ఫామ్ పెట్టుకొని బర్రెలు ఆవులు అవి ఫామ్ లాగా పెట్టుకొని వాళ్ళే పాలు తీసి కాసి వెన్న చేసి నెయ్యి చేసి మనకి ఆన్లైన్ ద్వారా పంపుతున్నారండి. ఆ నెయ్యి అయితే మనకి స్వచ్ఛమైన నెయ్యి అనమాట.
మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి కరివేపాకు పొడి అండి ఇది. ఇప్పుడు ఒక తమలపాకు కానీ లేదా ఒక ప్లేట్ కానీ తీసుకోవాలి. ఇదండి, ఇదైతే ఆవు నెయ్యి అనమాట, ఫ్రెష్ ఆవు నెయ్యి. మనకు కావాలనుకుంటే మనం ఆన్లైన్లో బుక్ చేసుకుంటే కేజీ పద్నాలుగు వందల రూపాయలు చెప్పారండి. ఫ్రెష్ డైరీ దగ్గర అదే వాళ్ళే పాలు తీసి వెన్న చేసి ఇట్లా ఆవు నెయ్యి అయితే మనకు పంపుతారంటండి. అక్కడ కానీ పద్నాలుగు వందల రూపాయలు చెప్పారు. మన పిల్లలకి
పిల్లలకు జ్ఞాపకశక్తి పెరిగేదానికోసంగా వాడుతున్నాం కాబట్టి
పద్నాలుగు వందల రూపాయలు పోయినా పర్వాలేదండి. ఒక కేజీ తెచ్చుకొని ఈ విధంగా పొడి చేసుకొని మంచిగా పెట్టండి. ఒక మంచి జ్ఞాపకశక్తి వస్తుందండి. పిల్లలకు ఎంత తెలివితేటలు ఉన్నా కూడా వాళ్ళకి జ్ఞాపకశక్తి అనేది లేకపోతే వాళ్ళ జీవితంలో చాలా ఇబ్బంది పడతారండి. అందుకని అయితే నేను ఇప్పుడు దీన్ని ఎలా తినాలో మీకు చూపిస్తాను. చూడండి నెయ్యి ఎలా ఉండేది, ఆవు నెయ్యి.
చూడండి, ఈ విధంగా అయితే ఉంది. ఇప్పుడు మనము ఒక తమలపాకు కానీ లేదా ఒక ప్లేట్ కానీ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము తయారు చేసి పెట్టుకున్న ఈ పొడి ఉంది కదండి, ఈ పొడిని మనము ఒక్క ఒక స్పూన్ అయితే వేసుకోవాలండి. మనం రోజు ఉదయం కానీ లేదా పనుకోబెట్టేప్పుడు కానీ ఎప్పుడైనా సరే ఒక పూట వేసుకున్నా చాలు. ఇదండి ఒక స్పూన్ అయితే నేను కరివేపాకు పొడి అయితే వేస్తున్నాను. కొంచెం ఇలా చేస్తున్నానండి.
ఒక్క స్పూను ఫ్రెష్ ఆవు నెయ్యి అయితే అందులో వేస్తున్నాను. వేసి చక్కగా మనం కలుపుకోవాలండి. బాగా కలిపినాక పెట్టాలండి పిల్లలకి, లేకపోతే ఆ పొడి వల్ల పొరబోయే అవకాశం అయితే ఉంది. జాగ్రత్తగా పెట్టండి. ఈ విధంగా మనం చక్కగా కలిపేసుకొని ఒక ఉండలాగా ఫామ్ అవుతుందండి. అది కొంచెం కొంచెంగా పిల్లలకి నాకు ఇవ్వండి. దీనివల్ల మంచి రిజల్ట్ అయితే ఉందండి. మీకు అంత అనుమానం అయితే ఒక్కసారి గూగుల్లో కొట్టి చూడండి. కరివేపాకు వల్ల లాభాలు, నీ ఆవు నేతి వల్ల లాభాలు మీకే అర్థమవుతుంది. దీన్ని నేను మా పిల్లల కోసమని కొట్టి పెట్టానండి. కానీ మా వారుండి నాకు కూడా కావాలా, నాకు కూడా కొంచెం ఇబ్బందిగా ఉందని చెప్పి అనేసరికి నేనైతే ఇది మా వారికి అయితే రెడీ చేసి పెట్టాను. మా అబ్బాయి రాగానే మా అబ్బాయి కోసం కూడా నేను చేసి పెడతానండి.
చూడండి ఎలా వచ్చిందానో, ఈ విధంగా ఒక ఉండలాగా అయితే ఫామ్ అయింది. ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెంగా పిల్లలకి పెట్టాలి. ఇప్పుడు నేను మీకు తిని చూపిస్తానండి.
ఏమీ లేదండి, మామూలుగానే ఉంది. మనం కొంచెం కొంచెం కొంచెంగా పిల్లలకి నాకివ్వండి, ఒకేసారి ఎక్కువ పెట్టబాకండి. ఒక స్పూన్ కరివేపాకు పొడి, ఒక స్పూన్ నెయ్యితో ఈ విధంగా చక్కగా కలిపి పిల్లలు కానీ పెద్దలు కానీ తప్పకుండా తినండి. మంచిగా జ్ఞాపకశక్తి అయితే పెరుగుతుందండి. ఒక మాటతో చెప్పాలంటే అండి, మనము హాస్పిటల్కి వెళ్ళి మెడిసిన్ తీసుకున్నా కూడా మనకి జ్ఞాపకశక్తి అయితే పెరగదండి. ఇలాంటి ఫుడ్ ద్వారా మనకి జ్ఞాపకశక్తి పెంచుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడైనా మనము ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఇటువంటి పొడులు కానీ మనము తయారు చేసి పెట్టుకున్నాం అనుకోండి, వాటిని ఇదే విధంగా గాజు సీసాలోనే మనం స్టోర్ చేసుకోవాలండి. అట్లా అప్పుడే మనకి మంచిగా ఉపయోగపడుతుంది. ఫ్రెష్ ఆవు నెయ్యి వాడుకుంటేనే మనకి మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి అండ్ మీ రిలేటివ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఇలాంటి ప్రాబ్లం అయితే ఉంటుందండి. చిన్నపిల్లలకు కానీ, మధ్య వయసు వాళ్ళకి కానీ, పెద్ద వయసు వాళ్ళకి కానీ అందరికీ కూడా ఇది మంచిగా యూజ్ అవుతుంది. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇటువంటి మరెన్నో యూజ్ఫుల్ వీడియోస్ మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. సార్ మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.